ట్రిపుల్ ఆర్ మూవీ తర్వాత రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ మరికొన్ని రోజుల్లో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. మెగా ఫ్యాన్స్ అంతా ఈ సినిమా కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే గేమ్ చేంజర్ రిలీజ్ అవుతున్నప్పటికీ ఇంకా ఆర్ఆర్ఆర్ మేనియా మాత్రం తగ్గలేదనే చెప్పాలి. రీసెంట్గా ట్రిపుల్ ఆర్ డాక్యుమెంటరీ ఒకటి ఓటీటీలో రిలీజ్ అయింది. సినిమా కోసం యూనిట్ పడ్డ కష్టాల్ని ఆ డాక్యుమెంటరీలో కళ్ళకి కట్టినట్టుగా చూపించారు. ఆ డాక్యుమెంటరీ సినిమా లవర్స్ని బాగా ఆకట్టుకుంది. అయితే mega power star Ram Charan wife Upasana Konidela రీసెంట్గా తన సోషల్ మీడియా వేదికగా ఒక బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేసుకున్నారు. చరణ్ దంపతులకి ఒక పాప ఉన్న సంగతి తెలిసిందే. ఇంట్లో టీవీలో ట్రిపుల్ ఆర్ మేకింగ్ వీడియోస్లో తన నాన్నని చూస్తున్న క్లింకారా వీడియోని ఉపాసన షేర్ చేస్తూ తన నాన్నని మొదటిసారిగా స్క్రీన్ మీద చూస్తుంది. రామ్ చరణ్ చాలా గర్వపడుతున్నాము, ఇప్పుడు గేమ్ చేంజర్ కోసం రెడీగా ఉన్నాము అంటూ పోస్ట్ చేశారు ఉపాసన. ఆ పోస్ట్ చూసిన వారు బెస్ట్ వీడియో అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఉపాసన షేర్ చేసిన ఆ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.